నా సార్ కనబట్లా.
Sir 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 sir
Sir
మహనీయులు అటల్ బిహారీ వాజ్పేయి గారి.
ఒక మంచి కార్యక్రమాన్ని విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం. అటల్ బిహారీ వాజ్పేయి గారి పేరుతో ఒక పార్కు, అలాగే అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క విగ్రహం ఏర్పాటు చేయడం చాలా అభినందనీయమైన విషయం. ఈ మంచి పనికి పూనుకున్న యొక్క విజయవాడ పశ్చిమ శాసనసభ్యుడు శ్రీ సుజనా చౌదరి గారిని నేను హృదయపూర్వకంగా అందరి తరఫున నేను అభినందిస్తూ ఉన్నాను. శ్రీ సుజనా చౌదరి కేవలం వాజ్పేయి గారి విగ్రహం ఏర్పాటు చేయడం, పార్కు ఏర్పాటు చేయడమే కాకుండా ఒక మొబైల్ క్లినిక్ వైద్యశాల, సంచార వైద్యశాలను ఏర్పాటు చేసి డాక్టరు, అలాగే ఇతర నిపుణులు, కావలసిన పరికరాలు, ఈసీజీ, ఎక్స్రే, ఈ సౌకర్యాలన్నీ కూడా మీరు అక్కడికి వెళ్లకుండా మీ ఇళ్ల దగ్గరకు, మీ కాలనీకి, మీ ప్రాంతానికి వచ్చే విధంగా ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని ప్రారంభించిన యొక్క వైఎస్ చౌదరిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ప్రతి శాసనసభ్యుడు అలాంటి చర్యలను ఆదర్శంగా తీసుకోవాలి.
నేను మిగతా అసలు విషయానికి వచ్చే ముందు చౌదరి గురించి ఒక మాట చెప్పదలుచుకున్నాను. చౌదరి ఎమ్మెల్యే కావడం ఈ పశ్చిమ నియోజకవర్గ యొక్క ప్రజల యొక్క అదృష్టం అని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఎందుకంటే ఎమ్మెల్యేలు ఎలా ఉంటున్నారో మనం చూస్తూ ఉన్నాం. నేను ఎమ్మెల్యేలు అందరి గురించి చెప్పడం లేదు, కొందరి గురించి వ్యవహారం ఎలా ఉంటుందో మనం చూస్తున్నాం. అలాంటి పరిస్థితుల్లో ఒక ఆదర్శవంతంగా సొంత లాభం కొంత మానుకొని జనం కోసం, తన నియోజకవర్గ ప్రజల కోసం, తనకు నమ్మి సహాయం చేసిన ఓటర్ల కోసం తిరిగి సహాయం చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ప్రతి వార్డుకు ఒక ఇన్ఛార్జిని పెట్టడం, వార్డులో ఉండే సమస్యలు తెలుసుకోవడం, వాటన్నిటికి పరిష్కారం చూపించే విధంగా అధికారులతో సంప్రదింపు జరపడం, ప్రభుత్వం ద్వారా ఆ సమస్యలకు పరిష్కారం చేసే విధంగా చేయడం, దాంతోపాటు ఈ వైద్య సౌకర్యం కల్పించడం ఏదైతుందో ఇవన్నీ చాలా మంచి కార్యక్రమాలు. ప్రతి శాసనసభ్యుడు కూడా తన జీవితంలో అదేవిధంగా ముందుకు సాగాలని నేను కోరుకుంటున్నాను. మిగతా శాసనసభ్యుడికి కూడా సూచిస్తూ ఉన్నాను. దాంతోపాటు చౌదరి గారితో పాటు ఇవాళ మరొక మంచి శాసనసభ్యుడు, ఈ విజయవాడ ప్రజల యొక్క అదృష్టం, ఒకటవ నియోజకవర్గం, రెండవ నియోజకవర్గంలో కూడా ఇద్దరు ఆదర్శ శాసనసభ్యులు మీకు దొరికారు. విజయవాడ తూర్పుకి, విజయవాడ పశ్చిమానికి అటు రామ్మోహన్ గారు, ఇటు చౌదరి గారు, ఇద్దరు కూడా మంచి శాసనసభ్యులు దొరకడం మీ యొక్క అదృష్టం అని చెప్పని భావిస్తూ మిగతా వాళ్ళు కూడా వారి ఆదర్శాన్ని తీసుకోవాలా, వారికి చేయూతను అందించాలని చెప్పని సందర్భంగా నేను కోరుతూ ఉన్నాను. ఎందుకంటే పార్టీలు బాగుండాలంటే ముందు వాళ్ళ ప్రతినిధులు బాగుండాలి, సర్పంచ్ బాగుండాలి, వార్డు కౌన్సిలర్ బాగుండాలి, మున్సిపల్ చైర్మన్ బాగుండాలి, జిల్లా పరిషత్ చైర్మన్ బాగుండాలా, ఎమ్మెల్యే బాగుండాలా, మంత్రి బాగుండాలా, పార్టీలో ఉన్న పదాధికారులు బాగుండాలి. వాళ్ళని చూసే జనం ఓహో ప్రభుత్వం అంటే ఇలా ఉంటుంది, ప్రభుత్వం ఇలా చేస్తుందని చెప్పని ఎవరైనా కూడా భావిస్తారు. మీరు ప్రభుత్వం యొక్క ప్రతినిధులు అనే విషయాన్ని గమనించి ఆ విధంగా మసులుకోవాలా, ఆ విధంగా మాట్లాడాలా. మాట్లాడడం విషయం కూడా ఎందుకు నేను నొక్కి చెప్తున్నానంటే, చట్టసభల్లో, అసెంబ్లీలో, ప్రజాసభల్లో, మున్సిపాలిటీలో గౌరవంగా మాట్లాడడం చాలా అవసరం. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే, వాళ్ళ గౌరవంగా మాట్లాడితే ప్రజలకు కూడా ఒక స్ఫూర్తి వస్తుంది, మనం కూడా ఇలా గౌరవంగా మాట్లాడాలని. వాళ్ళు బూతులు మాట్లాడితే ఓ బూతులు మాట్లాడాలి కావాలి మనం కూడా అని చెప్పని జనం అనుకునే పరిస్థితి కూడా వస్తుంది. ఈ మధ్యకాలంలో చట్టసభలు ప్రజాప్రతినిధుల యొక్క గౌరవం కొంత తగ్గింది. గత ప్రభుత్వ హయాంలో మనం చూసాం. దాన్ని తిరిగి నిలబెట్టేందుకు ఇప్పుడు ఎన్నికైనట్టు యొక్క ఎమ్మెల్యేలందరూ, వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, ఏ పార్టీ వాళ్ళైనా సరే గతాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక ఆదర్శవంతమైన యొక్క ఒక ఐడియలిస్టిక్గా తమ వ్యవహారాన్ని మలుచుకొని ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఎమ్మెల్యే, మున్సిపల్ కార్పొరేటరు ప్రజలకు మేలు చేయడానికి కానీ ప్రజలకు అడ్డం. మా అనుమతి లేకుండా నువ్వు ఇల్లు, నాకెవరో చెప్తారు మొన్న, నా అనుమతి లేకుండా ఇల్లు కడతారు, నా పర్మిషన్ లేకుండా నువ్వు బిల్డింగ్ ఎందుకు కట్టావని అడిగే పరిస్థితి వస్తుందంటే అది అది సరైనది కాదు. నీ అనుమతి ఏంది మధ్యలో?
నువ్వు సానుకూలంగా ప్రజలకు మేలు చేయడం కోసం ఏర్పడిన వాడివి, తగిన చట్టాలు ఏర్పాటు చేయగలిగిన వాడివి, చట్టాల కోసం అసెంబ్లీలో మాట్లాడాల్సిన వాడివి, మున్సిపల్ కౌన్సిల్లో వాదించాల్సిన వాడివి. అడ్డం వేసి నీ దగ్గరికి అందరినీ తెప్పించుకునే పద్ధతి అవుతుందో ఇది ఏమాత్రం ప్రజాప్రతినిధులకు మంచిది కాదు అనే విషయాన్ని నేను నొక్కి చెప్పదలుచుకోవాలి ఈ వేదికగా. మంచి, ఎందుకంటే ఇద్దరు మంచి ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉన్నారు కాబట్టి రాజకీయ పార్టీలు కూడా తమ ప్రజాప్రతినిధులందరికీ కూడా ఆ విధాన్ని మార్గదర్శనం చేయాలి. ఈ పార్టీ బీజేపీ అధ్యక్షుడు కూడా ఇక్కడ ఉన్నారు, అలాగే జనసేన నాయకులు ఉన్నారు. నేను అందరినీ కోరేది ఒకటి, పార్టీ కార్యకర్తలకు సరైన మార్గదర్శనం చేసి ప్రజాప్రతినిధులకు కూడా సక్రమంగా నడిచేటట్టుగా చూసి వాళ్ళపైన నిఘా ఉంచి వాళ్ళకి సహకారం అందించడం ఇది చాలా అవసరం. ప్రజలకు ప్రజాస్వామ్య వ్యవస్థ పైన, ప్రజా ప్రతినిధుల పైన, ఎమ్మెల్యే పైన, ఎంపీ పైన, మంత్రి పైన గౌరవం పెరగాలంటే వాళ్ళ యొక్క వ్యవహారం సరిగ్గా ఉండాలి. దీన్ని ముఖ్యంగా గమనించాలని నేను కోరుతున్నా. ఇవాళ దేశమంతా దేశమంతా రెండో అభిప్రాయం లేకుండా రాజకీయాలు పక్కన పెట్టి అజాత శత్రుడిగా భావిస్తూ ఒక ఆదర్శ పరిపాలకుడుగా ఒక ఆదర్శ పరిపాలకుడుగా దేశాన్ని పరిపాలించిన యొక్క నాయకుడిగా, మచ్చలేని వ్యక్తిగా శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారిని కొలుస్తున్నారు, అభినందిస్తున్నారు, విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నారు, లేదా ఆయన గురించి మాట్లాడుతున్నారు. అన్ని పార్టీల వాళ్ళు, వ్యతిరేక పార్టీ వాళ్ళు కూడా ఎవరు కూడా వేరెత్తు చూపించలేరు. ఆయన అటల్ బిహారీ వాజ్పేయి వైపు వేరెత్తు చూపించడానికి కూడా ఎవరికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే ఆయన character, calibre, capacity and conduct, ఆయన యొక్క చరిత్ర, ఆయన యొక్క నడవడిక, ఆయన వ్యవహార శైలి, ఆయన పనిచేసే కార్యపద్ధతి, ఇవన్నీ కూడా ఆదర్శంగా ఉండేవి. జనం కోసం ఉండేవాడు. ఎలక్షన్లో నిలబడ్డప్పుడు మొదట్లో అపజయాలు వస్తుంటాయి. ఎన్నికల్లో ఓడిపోయామని చెప్పి బాధపడాల్సిన అవసరం లేదు. ఓటమి తర్వాత గెలుస్తాం. నేను కూడా సొంతగా నేను మొదట నిలబడ్డప్పుడు ఎమర్జెన్సీలో జైల్లో ఉన్నప్పుడు విడుదల చేస్తే మొదట ఒంగోలు పార్లమెంట్కి నిలబడ్డాను, ఓడిపోయాను. నిరుత్సాహపడ్డా. డెబ్బై ఎనిమిదిలో మళ్ళీ ఎమ్మెల్యే గెలిచాను, ఎనభై మూడులో ఎమ్మెల్యే గెలిచాను. ఆ తర్వాత నాలుగు సార్లు ఎంపీగా ఉన్నాను. అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా, అద్వానీ గారు కూడా మొదటి ఎలక్షన్లో నిలబడి ఓడిపోయారు. ఓడిపోతే వాళ్ళు ఏమన్నారు తెలుసా? వాళ్ళిద్దరు ఉపన్యాసం ఏం తెలుసా? ఓడిపోతే వాళ్ళిద్దరు కలిసి సినిమాకు పోయారట. ఏంటంటే ఈ ఓటమి వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది, మళ్ళా విజయం వస్తుంది, మళ్ళీ ఫిర్ సుబే హోగి అన్నారట వాజ్పేయి గారు. అంటే ఏంటంటే మళ్ళా రాత్రి చీకటి వచ్చింది కదా, తెల్లవారుతుంది, మళ్ళా వెలుతురు వస్తుంది, సూర్యుడు ఉదయిస్తాడు, ఫిర్ సుబా హోగా. అలాంటి దాంతో ఒక్క సాధారణ కార్యకర్తలుగా పనిచేసి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు చూపించినటువంటి మార్గంలో ఆయన వ్యక్తిగత కార్యదర్శిగా పనిచేసి కాశ్మీర్కు ఆయనకు వెళ్ళి అక్కడ అరెస్ట్ అయితే ఆ విషయాన్ని దేశానికి అంతా చెప్పమని ముఖర్జీ గారు వాజ్పేయి గారిని పురమాయించాడు. ఆ తర్వాత వాజ్పేయి గారు, మరి అద్వానీ గారు, డాక్టర్ మన యొక్క దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి యొక్క నాయకత్వాన భారతీయ జనసంఘ పార్టీ ఏర్పడినప్పుడు అందరు ఎగతాళి చేశారు. ఈ జనసంఘం ఇది అధికారంలోకి వచ్చేది కాదు, ఇది జనసంఘం కాదు, భోజన సంఘం అని గోడల మీద రాసేవాళ్ళు. నేను చిన్నప్పుడు మైకిల్ అనౌన్స్మెంట్.